హాయ్ అండి, Lakshmi vlogs స్వాగతం. నేను మీ నాగలక్ష్మి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. వంటగదిలో మనకి చాలా అనుబంధం ఉంటుంది కదా. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి ఎక్కువ టైం స్పెండ్ చేసేది వంటగదిలోనే కదండి. నా పెళ్ళైనప్పటి నుంచి మా స్టవ్ని అయితే మార్చలేదు. ఇప్పుడైతే రిపేర్ వచ్చిందండి. నేనైతే కొత్త స్టవ్ అయితే తీసుకున్నాను. నాకైతే వంటగదిలో కొత్త ఫ్రెండ్ అయితే వచ్చిందండి. కొత్త స్టవ్ దగ్గర నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను, ఆ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉందో ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. కొత్త స్టవ్ తీసుకున్న వాళ్ళు ఏ కొంతమందికి తెలియదు కదండి పూజ ఏ విధంగా చేసుకోవాలో. నేను చేసిన విధానం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా పాత స్టవ్కి ఏమైందంటే అస్సలు గ్యాస్ రావట్లేదండి. చాలా ఇబ్బంది పెడుతూ ఉంది. లైటర్తో ఎంత వెలిగించినా వెలగట్లేదు. స్టవ్ కొని నైన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే వర్క్ అవ్వట్లేదు. ఇక చేసేదేం లేక కొత్త స్టవ్ అయితే తెచ్చుకున్నాను. యాక్చువల్గా నేను ఫోర్ బర్నర్స్ ఉన్న స్టవ్ తీసుకురామని చెప్పానండి. మా వారైతే ఫోర్ బర్నర్స్ ఉన్న స్టవ్ తీసుకురాలేదు. నాకైతే గ్లాస్ స్టవ్ అంటే అసలు నచ్చదండి. ఎందుకంటే నేను క్లీనింగ్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను కదా. గ్లాస్ స్టవ్ క్లీనింగ్ చేయడం చాలా జాగ్రత్తగా చేయాలి. గ్లాస్ స్టవ్ని నీట్గా మెయింటైన్ చేయాలి. నేనైతే స్టవ్ని ఎప్పుడూ కూడా నీట్గా అందంగానే ఉంచుకుంటానండి. కానీ క్లీనింగ్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను. అదే గ్లాస్ స్టవ్ అనుకోండి, వాటర్తో క్లీన్ చేయడం అనేది కుదరదండి, ఎక్కువగా చేయకూడదు, అప్పుడప్పుడు మాత్రమే చేసుకోవచ్చు. నేనైతే స్టీల్ స్టవ్ అనుకోండి, ప్రతిరోజు కూడా నేను నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఈ విధంగా బొట్లు పెట్టుకుంటాను, ముగ్గు వేసుకుంటూ ఉంటాను. నాకు గ్లాస్ స్టవ్ అయితే గ్లాస్ స్టవ్ అయితే అలా కుదరదు అనిపించింది. అందుకే నేను గ్లాస్ స్టవ్ అయితే తీసుకోలేదండి. స్టీల్లోనే టూ బర్నర్స్ ఉన్న స్టవ్ తీసుకున్నాను. నాకైతే కోరిక అండి ఫోర్ బర్నర్స్ ఉన్న స్టవ్ తీసుకురామని. ఎందుకంటే మా ఇంట్లో వంట టైం అనేది ఎక్కువగానే పడుతుంది, వెరైటీస్ కూడా ఎక్కువగానే చేస్తూ ఉంటాము. మా వారిని తీసుకురామంటే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చిన గోల అని రెండే తీసుకొచ్చానని చెప్పారండి. మా వారు ఏమంటున్నారంటే అన్ని నాలుగు పక్క పక్కనే ఉంటాయి కదా, మళ్ళీ చేతులు కాల్చుకుంటావు, ఈ గోలంతా ఎందుకు అని రెండే తీసుకొచ్చారని చెప్పారండి. అయితే నాకు నాలుగు తీసుకురావాలని నేను ఎంతో కోరికగా అనుకున్నా, కానీ మా వారు తెచ్చారు కదా, ఇంక మళ్ళీ వెనక పంపించడం ఎందుకులే అని చెప్పేసి మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవిని మనం ఇంటికి బయటికి పంపించకూడదు అనే ఉద్దేశంతో నాకైతే నచ్చిందండి. ఈ స్టవ్ అయితే చాలా చాలా బాగుంది. స్టవ్ దగ్గర నేను పూజ ఏ విధంగా చేసుకున్నానంటే, ముందైతే గ్యాస్ స్టవ్ మామూలుగా పాతగా ఉన్న స్టవ్ని తీసేసానండి. నీట్గా తుడిచేసుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గు వేసుకున్న తర్వాత కొత్త స్టవ్ అయితే పెట్టుకున్నానండి. స్టవ్కి నేనైతే స్నానం చేసి వచ్చి మంచిగా రెడీ అయ్యి స్టవ్కి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ముగ్గు కూడా వేశానండి. స్టవ్ దగ్గర అయితే ముందుగా నేను దీపారాధన చేసుకున్నాను. మట్టి ప్రమిదలో చేశానండి. దీపారాధన చేసిన తర్వాత దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి రెండు అగరవత్తులు వెలిగించి ధూపం చూపించాను. నేను గోడకు కూడా బొట్లు పెట్టానండి. అమ్మవారి అమ్మవారిని తలుచుకొని, స్వామివారిని అమ్మవారిని తలుచుకొని దండం పెట్టుకున్నానండి. మీరు కావాలంటే అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. మనం స్టవ్నే లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి నేనేం విగ్రహం పెట్టలేదు. లక్ష్మీదేవి అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి.
పువ్వులు అన్నీ పెట్టిన తర్వాత అయితే మా ప్రసాదంగా నేను ద్రాక్ష పళ్ళు ఉంటే పెట్టానండి. బెల్లం ముక్క అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఒక బౌల్లో అయితే పాలు అయితే పెట్టానండి. ఆ గిన్నెకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాను. ముందుగా అమ్మవారిని తలుచుకొని అమ్మవారికి దండం పెట్టుకొని స్టవ్ అయితే వెలిగించుకున్నానండి. పాలు అయితే చాలా చాలా బాగా పొంగాయండి. అన్ని వైపులా కూడా పొంగాయి. కొంతమంది అంటారు ఈ వైపు పొంగితే మంచిది, ఆ వైపు పొంగితే మంచిదని అంటారు. నాకైతే అన్ని వైపులా కూడా మంచిగా పొంగాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నా వంటగదిలో నా కొత్త ఫ్రెండ్ అయితే వచ్చిందండి. ఎందుకంటే మనం వంటగదిలో ఎక్కువగా టైం స్పెండ్ చేసేది ఈ కుకింగ్ దగ్గరే కదండి. మనం గ్యాస్ దగ్గరే ఎక్కువ ఎక్కువసేపు ఉంటాము. ఇక్కడ నేను మామూలుగా పాలు అయితే పొంగించుకున్నాను. యాక్చువల్గా మనం మన ఇంట్లో ఆడపడుచు మనకు దగ్గరలో ఉందనుకోండి, ఆడపడుచు చేత పాలు పొంగిస్తే చాలా మంచిది. మనం కొత్త ఇంట్లో వెళ్ళినప్పుడు ఆడపడుచులతో పొంగిస్తాం అంటారు కదా. మామూలుగా నార్మల్గా కొత్త స్టవ్ తెచ్చుకున్నప్పుడైనా ఆడపడుచుతో పొంగిస్తే చాలా మంచిదండి. ఎవరూ లేరు కాబట్టి మన ఇంట్లో మనమే పొంగించుకోవాలి కాబట్టి నేనైతే పొంగించుకున్నాను. పాలు అయితే మంచిగా పొంగాయండి. పాలు పొంగిన తర్వాత మేమైతే యాక్చువల్గా దేవుడి దగ్గర ఈరోజు బుధవారం రోజు పాలు పొంగించానండి. మా వారైతే ఉదయమే తల నేను ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని మా వారి కోసం పూజ సామాగ్రి అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టానండి. మా వారైతే తలస్నానం చేసి వచ్చి స్వామి అమ్మవార్ల దగ్గర అయ్యప్ప స్వామి దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నారండి. అయితే నేను పాలు పొంగియడం అనేది కొంచెం లేట్ అయిపోయిందండి. నేను అనుకోకుండా మా మేము ఎక్కువగా బుధవారం రోజే పనులన్నీ మొదలు పెడుతూ ఉంటాము. కొత్త స్టవ్ కూడా అప్పుడే పాలు పొంగిద్దాం అనుకొని నేను కూడా రెడీ అయ్యి వచ్చి పాలు అయితే పొంగిచ్చాను. పాలు పొంగిన తర్వాత దీపారాధన అలానే ఊది బస్తీలు అన్నీ కూడా పూజా మందిరంలో పెట్టేశానండి. మామూలు ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. పొయ్యి దగ్గర ఆ హారతే దేవుళ్ళందరికీ చూపించాను. మేమందరం కూడా తీసుకున్నాము హారతి. ఈ విధంగానే చేసుకోవాలని ఏం లేదండి. నాకు తెలిసినట్టుగా నేనైతే స్టవ్ దగ్గర అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. మనం ఎప్పుడైనా సరే పూజ చేసుకొని మొదలు పెట్టుకొని స్వామి అమ్మవార్లకు దండం పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధంగా అయితే పాలు అయితే పొంగాయండి. నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది. పాలు పొంగుతున్నప్పుడు చిన్న వీడియో అయితే తీశాను, చూడండి పాలు ఎలా పొంగాయో. మనం ఇలానే పూజ ఎప్పుడైనా సరే మంగళవారం రోజున, శుక్రవారం రోజున రోల్ దగ్గర అలానే స్టవ్ మీద కూడా పూజ అయితే తప్పనిసరిగా చేసుకోవాలండి. మన స్టవ్ నీట్గా క్లీన్ చేసుకొని స్టవ్కి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలానే ముగ్గు వేసుకోండి, చాలా చాలా మంచిది. నేనైతే అనుకోకుండా కొత్త స్టవ్ దగ్గర అయితే పాలు పొంగిచ్చాను. స్టవ్ తీసుకొచ్చి ఒక ఫోర్ డేస్ అయితే అయిందిలే, కానీ నాకు ఎందుకో కుదరక నేను పాలు పొంగించలేదండి. మేము ఎక్కువగా బుధవారం రోజే ఏ పనులైనా మొదలు పెట్టుకుంటూ ఉంటాం. ఇక మా వారు పూజ చేసుకున్నారు కదా అనిపించి నేను కూడా స్నానం చేసి వచ్చి రెడీ అయ్యి పాలు అయితే పొంగించుకున్నాను. ఇక అంట్లన్నీ కడగాలండి, అంట్లు ఉన్నాయి సింక్లో. పాలు పొంగించిన తర్వాత అయితే నేను ఫస్ట్ టైం అయితే సొరకాయ ఫ్రై అయితే చేశాను కొత్త స్టవ్ మీద. ఇంకా క్లీన్ అప్పుడే చేయకూడదులే అని చెప్పేసి నేను వెంటనే క్లీన్ చేయలేదు.
అలానే ఇంకో స్టవ్ మీద అయితే అన్నం అయితే పెట్టేస్తానండి. సొరకాయ ఫ్రై అవుతూ ఉంది. ఇంకొక సైడ్ నేను ఇంకో సైడ్ అయితే బ్రోకలీ ఫ్రై అయితే వండుదాం అనుకున్నాను. బ్రోకలీని అయితే మంచిగా కట్ చేసుకున్నానండి. ఈ బ్రోకలీ కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి, పురుగులు ఉంటాయి. బ్రోకలీ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది, కాస్ట్ ఎక్కువగానే ఉంటుందండి. అయితే వేడి నీళ్ళలో వేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బ్రోకలీ ఫ్రై నేను ఏ విధంగా చేస్తానంటే, ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ముందుగా బ్రోకలీ ముక్కలు వేసి మూత పెట్టి దగ్గరకు వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. బ్రోకలీ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మొత్తం అన్నీ మగ్గించుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. అంతే అండి. అయితే బ్రోకలీ ఫ్రైని సిమ్లో పెట్టే చేసుకోవాలండి. ఇక్కడ మా వారైతే కొన్ని గ్రేప్స్ తీసుకొచ్చారు. సొరకాయ ముక్క తీసుకో సొరకాయ కూర చేశానని చెప్పాను కదా, చిన్న ముక్క అయితే ఉంచేసాను. క్యారెట్లు తీసుకొచ్చారు, ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయలు తీసుకొచ్చారు. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారండి. టమాటాలు కూడా తీసుకొచ్చారు. నేను టమాటా పచ్చిమిరపకాయల చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఈరోజు లంచ్లోకి అయితే నేను సొరకాయ ఫ్రై, టమాటా పచ్చిమిరపకాయల చట్నీ, అలానే బ్రోకలీ ఫ్రై కూడా చేశాను. వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి ఇక్కడ. ఇంకా తర్వాత నేనేం షూట్ చేయలేదు. స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఆ అంట్లన్నీ నీట్గా క్లీన్ చేసిన తర్వాత మధ్యాహ్నం అయితే టీ కూడా తాగేసామండి. ఉదయం అయితే నేను ఈ విధంగా ముగ్గు వేసుకున్నాను. ప్రతి బుధవారం కూడా మా అపార్ట్మెంట్లో మా ఫ్లోర్ మొత్తం క్లీన్ చేస్తూ ఉంటారు. నేను ఉదయం వేళ నార్మల్ ముగ్గు వేశానండి. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా ముగ్గు వేశాను. ఈవినింగ్ టైంలో ఉతకాల్సిన బట్టలు ఉంటే కొన్ని అయితే వాష్ చేసుకున్నానండి. తర్వాత ఆరిన బట్టలు ఉంటే అవన్నీ కూడా నీట్గా మడతపెట్టి అల్మర్లో అయితే సర్దుకుంటున్నాను. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు, భోజనం కూడా చేసేసారండి. అంటే స్కూల్లో సరిగా తినరు, అందుకని వాళ్ళకైతే అన్నం అయితే తినిపించేశాను. తర్వాత వాళ్ళకి స్నానం చేపించి ట్యూషన్కి అయితే పంపించాలి. ఇంకా ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అయిందండి. మా పిల్లల పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. వాళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారు. నేనైతే ఈ బట్టలన్నీ మడత పెట్టుకుంటూ ఉన్నానండి. ఈ బట్ బట్టలు ఎప్పుడు బట్టలు అప్పుడు మడత పెట్టుకుంటేనే ప్రశాంతంగా ఉంటుందండి. అదే అక్కడ పడేసామనుకోండి చిరాకుగా అనిపిస్తుంది. మనం అవి చూసినప్పుడల్లా మన మీద మనకే చిరాకు వచ్చిద్ది. అవి చూడంగానే ఏదో తెలియని ఫీలింగ్ వచ్చిద్దండి. బట్టలన్నీ ఒకే దగ్గర పెట్టేసామనుకో చూడడానికి చిరాకు ఉంటుంది. అన్నీ ఒకసారి మడత వేయాలన్నా మన వల్ల అవ్వదండి. ఇక్కడ నేను ఎప్పుడు బట్టలు అయితే అప్పుడు మడత పెట్టేసి అల్మర్లో అయితే నీట్గా సర్దుకుంటూ ఉంటాను. అలానే అంట్లు కూడా అంతే అండి, ఎప్పుడు అప్పుడు నీట్గా సర్దుకుంటూ ఉంటానండి. ఇంతే అండి ఇవాళకి ఈ వీడియో అయితే. నేనైతే స్టవ్ దగ్గర పూజ చేసుకున్నాను కదా, నేను చేసిన పూజా విధానం మీలో ఎంతమందికి నచ్చింది, మీలో ఎంతమంది ఈ విధంగానే చేసుకుంటారు, వంటగదిని ఒక ఫ్రెండ్ లాగా మీలో ఎంతమంది భావిస్తారు? నేనైతే వంటగదిని నా ఫ్రెండ్ లాగే భావిస్తానండి. అసలు నా టైం ఎక్కువగా వంటగదిలోనే స్పెండ్ చేస్తూ ఉంటాను. మనకి స్టవ్కి చాలా అనుబంధం ఉంటుందండి. మనం స్టవ్ని ఎప్పుడూ కూడా చాలా శుభ్రంగా నీట్గా ఉంచుకోవాలి. మనం ఎంత నీట్గా రెడీ అవుతామో మన స్టవ్ను కూడా అంతే నీట్గా ఉంచుకోవాలని నేను అనుకుంటా. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.